బాబు మైండ్ బ్లోయింగ్ న్యూ అప్డేట్స్ అయితే తెచ్చాను బా. ఈరోజు అయితే మన విజయ్ మూవీ థియేటర్లో అయితే ఈ అప్డేట్స్ అయితే మీరైతే వినబోతున్నారు. మరి అదేంటనుకుంటున్నారా, మన అనిల్ రావిపూడి గారు అలాగే మన చిరంజీవి కాంబినేషన్లో వస్తున్న మూవీ గురించి అయితే ఒక న్యూ అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి మీరు ఆ అప్డేట్స్ తెలియాలంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ మూవీలో ఒక షాకింగ్ న్యూస్ ఏంటంటే మన అనిల్ రావిపూడి గారు అయితే మన చిరంజీవి గారి ఒరిజినల్ ఏమైనా శంకర వరప్రసాద్ అనే రియల్ నేమ్ని అయితే ఈ మూవీకి అయితే సజెస్ట్ చేశారంట. అలాగే ఈ మూవీలో అయితే మన చిరంజీవి గారు మొట్టమొదటిసారిగా అయితే తన ఫిలిం ఇండస్ట్రీలో తన మొట్టమొదటిగా తన రియల్ నేమ్ని అయితే యూజ్ చేయబోతున్నారంట. అలాగే ఈ మూవీ స్క్రిప్ట్ని అయితే అప్పుడెప్పుడు ఆచార్య మూవీ టైంలో అయితే మీతో చంటి లాంటి కామెడీ ఓరియంట్ మూవీ చేయాలని అయితే చెప్పుకొచ్చారు. తర్వాత ఎన్నాళ్ళకైతే ఒక మంచి ఛాన్స్ని అయితే మన చిరంజీవి గారు అలాగే అనిల్ రావిపూడి గారు అయితే యూజ్ చేసుకోబోతున్నారు. ఈ మూవీలో ఇంకో మెయిన్ ట్విస్ట్ ఏంటంటే మన విక్టరీ వెంకటేష్ గారు అయితే ఈ మూవీలో అయితే కనిపించబోతున్నారంట. అలాగే ఆయన తీసిన సంక్రాంతికి వస్తున్న మూవీ అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్ని కొట్టడంతో అయితే అదే కాంబినేషన్తో అయితే మన ఎఫ్ త్రీ లాంటి మూవీస్లో కూడా మన విక్టరీ వెంకటేష్ గారు వల్లే హిట్ అవడంతో అయితే ఈ మూవీలో కూడా మన విక్టరీ వెంకటేష్ గారు అయితే మెరవబోతున్నారంట. మూవీలో ఇంకో క్యారెక్టర్ గారు చెప్పాలంటే అది విలన్ క్యారెక్టర్ బై. ఈ విలన్ క్యారెక్టర్ ఎవరు తీసుకోవాలని చూస్తే మన నన్ని గ్యాంగ్ లీడర్ అనే మూవీలో నటించిన మన కార్తిక్ గారు, అదేనబ్బా మన ఆర్ఎక్స్ హండ్రెడ్ హీరో అయిన మన కార్తిక్ గారు అయితే ఈ మూవీలో అయితే విలన్ పాత్రను అయితే పోషించబోతున్నారు. ఎందుకంటే ఇతన్ని తీసుకోవడానికి స్పెసిఫిక్ రీజన్ ఏంటంటే ఇతనుకున్న కామెడీ టైమింగ్ అలాగే ఇతనుకున్న నెగిటివ్ షేడ్స్ వల్ల ఈ మూవీలో అయితే ఇతన్ని అయితే కాస్ట్ చేయడం అయితే జరిగిందంట. మరి వీళ్ళు ముగ్గురు కాంబినేషన్లో ఒక మంచి కామెడీ ఓరియంటెడ్ మూవీ అయితే రాబోతుందంట. మరి ఈ మూవీ పైన మీ అభిప్రాయం ఎలా ఉందో ఉండదు కానీ నాకైతే మాత్రం పిచ్చి ఎగ్జైట్మెంట్గా ఉందబ్బా ఈ మూవీ మీద మాత్రం. మీకు వీడియో నచ్చినట్టయితే వచ్చి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.